This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number 93. కొద్దిసేపటికి వెంకట్ ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. ఆరెంజ్ తీసుకుని వాటిని జ్యూస్ చేసి గ్లాస్లో పోసుకుని మిథున రూమ్లోకి వెళ్తాడు. మిథున అప్పటికి నిద్రపోయి కనిపిస్తుంటుంది. ఆఫీస్లో వర్క్ అలసట తన మొహంలో క్లియర్గా కనిపించేసరికి తన మీద జాలి పడుతూ తన తల మీద చేయి పెట్టి నిమిరి, మిథున జ్యూస్ తీసుకొచ్చాను, తాగుదుగాని లే అంటూ తనని లేపుతుంటాడు. అప్పటికే అలసటతో గాఢ నిద్రలో ఉన్న మిథున లేవటానికి బద్ధకం చేస్తుంటుంది. ప్లీజ్ మిథున, కాస్త లేచి ఈ జ్యూస్ తాగు, లేదంటే రేపు ఉదయానికి నీరసపడిపోతావు అంటూ తనని మళ్ళీ లేపుతుంటాడు. మిథున నిద్ర కళ్ళతోనే కళ్ళు తెరిచి ఏంటి అని అడుగుతుంది. ఈ జ్యూస్ తాగి పడుకో, నేనిక డిస్టర్బ్ చేయను అని చెప్పి తన చేతికి జ్యూస్ అందిస్తాడు. ఇంట్లో ఫ్రూట్స్ లేవు కదా అని అడుగుతుంది నిద్ర కళ్ళతో ఆ జ్యూస్ చూస్తూ. లేకపోతే బయటికి వెళ్ళి తీసుకురావడం ఎంతసేపు, ముందు తాగు అంటూ తన నోటికి అందించి తాగిస్తుంటాడు. వెంకట్ని కాస్త కొత్తగా చూస్తూ మిథున ఆ జ్యూస్ తాగుతుంటుంది. సగం జ్యూస్ తాగి ఇంక చాలు అంటుంది. అదేమి కుదరదు, నేను ఈ టైంలో బయటికి వెళ్ళి తెచ్చి చేసినందుకైనా నువ్వు మొత్తం తాగాలి అంటూ బలవంతంగా తనతో తాగిస్తాడు. మిథున జ్యూస్ మొత్తం తాగి, నీకు నా మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అని అడుగుతుంది. ప్రేమ దోమ, ఏమీ తినకుండా నువ్వు అడ్డం పడితే రేపు మళ్ళీ ఇంటి పనులన్నీ నా మీద వేస్తావేమోననే భయంతో చచ్చినట్టు ఫ్రూట్స్ తెచ్చి నీకు జ్యూస్ తెచ్చి ఇచ్చాను, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు, నువ్వు అలాంటి ఆశలేమీ పెట్టుకోకు అని చెప్పి వెళ్ళబోతుంటే వెంకట్ మాటలకి మిథున కోపం తెచ్చుకుంటూ నిన్ను అంటూ దిండు విసిరేస్తుంది. ఆ దిండు అతనికి తగలబోయేసరికి బయటికి వెళ్ళి డోర్ వేస్తూ గుడ్ నైట్ దుష్టశక్తి అని నవ్వుతూ చెప్తూ వెళ్ళిపోతాడు. పోరా అష్టదరిద్రుడా అనుకుంటూ మిథున బెడ్ మీద పడుకొని, నువ్వు ఏ ఉద్దేశంతో తెచ్చినా మా అన్నయ్య నా మీద చూపించే ఆప్యాయత ఈరోజు నీ దగ్గర కనిపించింది అని అనుకొని, పాపం అన్నయ్య తన స్నేహితురాలి గురించి ఎంత బాధపడుతున్నాడో అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది.
ఇంట్లో ఉన్న గౌతమ్ అవంతి గురించే ఆలోచిస్తూ, అవంతి జీవితం నాశనం కావటానికి ఖచ్చితంగా తన చెల్లెలే కారణం, తనని పీక నొక్కి చంపిన పాపం లేదు అని కోపంగా తిట్టుకుంటూ ఉండగా వర్ష దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. వర్ష కాల్ చూడగానే ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకొని ఆ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి వర్ష అని అడుగుతాడు. హాస్టల్ రూమ్లో ఉన్న వర్ష ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉండగా అప్పుడే తాన్యా కూడా తన వెనుకగా అక్కడికి వస్తుంది. రేపటితో మా కాలేజ్ లాస్ట్ కదా బావా, నన్ను తీసుకువెళ్ళడానికి వస్తావా అని అడుగుతుంది. వస్తాడేమో అనే ఆశతో తాన్యా ఆ మాటలు వింటూ ఉంటుంది. ఇక్కడ వర్ష అలా అడగగానే గౌతమ్ మనసులో కూడా తాన్యా మెదులుతూ ఉంటుంది. హలో బావా, లైన్లో ఉన్నావా అని అడుగుతుంది వర్ష. హా వర్ష అంటాడు గౌతమ్. ఏమైంది బావా, ఏదో డల్గా అనిపిస్తున్నావు అని అడుగుతుంది వర్ష. వర్ష అలా అడగగానే ఇక్కడ తాన్యా కూడా కాస్త కంగారుగా చూస్తుంటుంది. ఏమీ లేదు వర్ష, దేనికి ఫోన్ చేశావు అని అడుగుతాడు. అదే బావా, రేపు కాలేజీ లాస్ట్ కదా, నన్ను తీసుకెళ్ళడానికి వస్తావేమోనని ఫోన్ చేశాను అంటుంది వర్ష. అది వర్ష, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను రాలేను. కావాలంటే డ్రైవర్నిచ్చి కారు పంపిస్తాను, బయలుదేరి వచ్చేసేయ్ అంటాడు. నువ్వు వస్తావేమోనని చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను బావా అంటుంది వర్ష. అంత ఆశగా ఎదురు చూడటం ఎందుకు, అసలు కారు కూడా దేనికి, నువ్వు బస్సులో రావచ్చు కదా అని అడుగుతాడు కాస్త సీరియస్గా. గౌతమ్ సీరియస్గా అనేసరికి వర్ష కాస్త కంగారు పడుతూ, సరే బావా నీ ఇష్టం, నువ్వు బిజీగా ఉంటే ఏమీ వద్దులే, కారు పంపించు అని అంటుంది. గౌతమ్ రావట్లేదు అనే బాధ తాన్యా మనసులో కూడా కాస్త అనిపిస్తుంటుంది. సరే కారు పంపిస్తాను వచ్చేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే వర్ష కూడా వెనక ఉన్న తాన్యాని గమనించి, I love you బావా అంటూ కిస్ చేసి, అక్కడికి వచ్చాక ఇంకా రొమాంటిక్గా ఎంజాయ్ చేద్దాంలే బావా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. తాన్యాకి ఆ మాటలు మనసులో చివుక్కుమన్నట్టుగా అనిపిస్తూ, నేనేంటి అతని గురించి ఇంతగా ఆలోచిస్తున్నాను, ఈ మధ్య నా మనసు నా మాట వినకుండా పోతుంది అని అనుకుంటుంది. సరే బావా ఉంటాను ఉమ్మ అంటూ ముద్దు పెట్టి అప్పుడు ఫోన్ కట్ చేసినట్టుగా నటిస్తుంది. అప్పుడే వర్ష ఫ్రెండ్స్ కూడా అక్కడికి వస్తుంటే తాన్యా వెళ్ళి తన బెడ్ మీద కూర్చుంటుంది. ఏమన్నాడే మీ బావ, రేపు ఇక్కడికి వస్తున్నారంటనా అని అడుగుతారు వర్ష ఫ్రెండ్స్.
రావటానికి వీలు పడటం లేదంట. కానీ మా బావ నన్ను చాలా మిస్ అవుతున్నాడు. వెళ్ళగానే మాకు పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తానన్నాడు. చెప్పాను కదా మీరందరూ మా పెళ్ళికి ఖచ్చితంగా రావాలి అంటూ తాన్యా వైపు ఓరగా చూస్తూ ఫ్రెండ్స్కి చెప్తుంది. అప్పుడే తాన్యా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వచ్చి, చదువు అయిపోయింది, నెక్స్ట్ ఏమనుకుంటున్నావు తాన్యా? పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఉంటావా, లేదంటే ఏదైనా జాబ్ చూసుకుంటావా అని అడుగుతారు. ముందు నేను దేవుడు అనుకునే ఒక మనసున్న మనిషి దగ్గర జాబ్ చేయాలనుకుంటున్నాను. ఆ దేవుడు నిర్ణయం బట్టి నా ఫ్యూచర్ ఉంటుంది అని మహర్షిని ఉద్దేశించి చెప్తుంది. వావ్, గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు అంటారు తన ఫ్రెండ్స్. తనని పొగుడుతుంటే వర్ష మూతి తిప్పుకుంటూ ఎవరో ఆ మనసున్న దేవుడు అని అనుకుంటుంది. అవంతి ఇంతకుముందు తాన్య ఉన్న రూములో కూర్చొని, తాన్య వచ్చిందంటే మళ్ళీ నేను ఆ ప్లేబాయ్ ఒకే రూమ్లో పడుకోవాలి. ఎందుకో తెలియదు కానీ పోయినసారి తాన్య వచ్చినప్పుడు నేను ఆయన గారి రూమ్లో పడుకుంటే నాకు అంత భయం అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం చాలా భయంగా ఉంది. దినదిన గండంగా ఎలా గడపాలో తెలియడం లేదు అని బాధగా ఆలోచిస్తూ ఉండగా మహర్షి అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకుంటాడు. అవంతి డిన్నర్ చేసిందా జయ అని సర్వెంట్ని అడుగుతూ వస్తాడు. లేదు సార్, ఎన్నిసార్లు మేడంని అడిగినా తర్వాత తింటానని చెప్తుంది కానీ ఇంతవరకు భోజనానికి రాలేదు అని చెప్తుంది. అవునా అని, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు అవంతి చెల్లెలు తాన్య ఇక్కడికి వస్తుంది. ఈ ఇంట్లో జరుగుతున్న గొడవలు ఏవి తనకు తెలియకూడదు. మేమిద్దరం అన్యోన్యంగా ఉంటున్నామని తను అనుకుంటుంది. మా విషయాలు ఏవైనా మీ ద్వారా తనకు తెలిసినట్టుగా ఉంటే మాత్రం మీ ఉద్యోగాలు ఊడిపోతాయి, జాగ్రత్త అంటూ లైట్ వార్నింగ్ ఇస్తాడు. పెద్దవాళ్ళ విషయాల గురించి మేమెందుకు పట్టించుకుంటాం సార్? మాకింత జీతం ఇచ్చి కడుపు నిండా తిండి పెడుతున్నారు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలని మేము చూడంలేదు సార్, మమ్మల్ని నమ్మండి అంటారు ఇద్దరు. అలా ఉంటే మంచిదే, భోజనానికి రెడీ చేయండి, నేను అవంతి భోజనానికి వస్తాము అని చెప్పి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి అవంతి ఉన్న రూమ్లోకి వస్తాడు. ఇంకా భోజనం చేయలేదంట ఏంటి అవంతి అని అడుగుతాడు. నాకు తినాలనిపించడం లేదు అని చెప్తుంది కోపంగా చూస్తూనే.
ఇదే వద్దని చెప్పాను. నీకు నా మీద కోపంగా ఉంటే నా మీద తీర్చుకో, భోజనం మీద అలిగితే నేను ఊరుకోను అంటాడు. ఊరుకోక ఏం చేస్తారు అని అడుగుతుంది రౌద్రంతో. ఏం చేస్తానా? డైరెక్ట్గా ఉన్న విషయాలన్నీ వెళ్ళి నేనే తాన్యాకి చెప్తాను. నా ద్వారా తాన్యాకి ఏ విషయాలు తెలియవు అని నమ్మకంగా చెప్పాను. కానీ ఇలా భోజనం మీద అలిగితే మాత్రం డైరెక్ట్గా నేనే తాన్యాకి చెప్తాను అంటూ బెదిరిస్తాడు. అది వినగానే అవంతి భయపడుతుంటుంది. సారీ అవంతి, బుజ్జగించి చెప్తే వినట్లేదు, అందుకే బెదిరిస్తున్నాను అని మనసులో అనుకొని ముందు భోజనానికి రా అంటూ తన చేయి పట్టుకుంటాడు. అవంతి కోపంగా ఆ చేయిని విదిలిచ్చి, ఆ వంకతో ఈ వంకతో నన్ను తాకాలని చూస్తే ఊరుకోను. ఇప్పుడు నేను భోజనం చేయాలి అంతే కదా, పదండి అంటూ రూములో నుంచి బయటకు వెళ్తుంటుంది. కొద్దిసేపటికి సర్వెంట్స్ వడ్డిస్తుంటే ఇద్దరు ఎదురెదురుగా మౌనంగా కూర్చొని భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఇద్దరు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఆ రాత్రిని గడుపుతారు. మరుసటి రోజు సాయంత్రం డోర్ నాక్ వినిపించేసరికి అవంతి వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా మహర్షితో కలిసి తాన్యా కనిపిస్తుంది. హాయ్ అక్క అంటూ తాన్యా వచ్చి అవంతిని హగ్ చేసుకుంటుంది. చెల్లెల్ని చూడగానే అప్పటి వరకు ఉన్న బాధని కాస్త మర్చిపోయి అవంతి కూడా తనని ఆప్యాయంగా హగ్ చేసుకొని, నీకోసమే చూస్తున్నాను తాన్యా అని అంటుంది. నాకు తెలుసక్క నువ్వు ఎదురు చూస్తుంటావని అంటుంది నవ్వుతూ. ఇంతలో ఒక సర్వెంట్ వచ్చి మహర్షి దగ్గర ఉన్న లగేజ్ తీసుకొని తాన్యా రూము వైపు వెళ్తుంటుంది. మరో సర్వెంట్ తాన్యాకి వాటర్ తెచ్చి ఇస్తుంది. తాన్యా వాటర్ తీసుకోగానే సర్వెంట్ లోపలికి వెళ్తుంది. నేను 2 నెలల క్రితం వచ్చినప్పుడు సర్వెంట్స్ ఎవరూ లేరు కదా, ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నారేంటక్కా అని అడుగుతుంది. అప్పుడు ఎందుకు లేరో ఇప్పుడు ఎందుకు ఉన్నారో నాకు తెలీదు అని మనసులో అనుకొని, అది మీ బావగారి సంగతి నీకు తెలుసు కదా, నేనంటే ఆయనకి బాగా ప్రాణం కదా, నేను ఇక్కడ కష్టపడిపోతున్నానని ఇద్దరు సర్వెంట్స్ని నా కోసమే పెట్టారు అంటూ లోపల కోపాన్ని బాధని దిగమింగుకొని పైకి నవ్వుతూ చెప్తుంది. ఓ అలాగా, అది మరి మా బావగారంటే అని అంటుంది నవ్వుతూ. అవంతి కూడా బదులుగా ఒక బలవంతపు నవ్వు నవ్వి, పైన ఉన్న నీ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది. నీకు దేనికి శ్రమ, తాన్యాకి కాఫీ సర్వెంట్ తెచ్చిస్తారులే అవంతి అంటాడు మహర్షి. అవంతి కోపంగా మహర్షి వైపు చూసి, ఇంట్లో ఇద్దరు సర్వెంట్స్ ఉన్నా కిచెన్లో పని నేనే చేస్తానని మీకు తెలుసు కదా, కొత్తగా మాట్లాడుతున్నారేంటి మహర్షి గారు అంటూ తాన్యా ముందు నవ్వు నటిస్తూ అడుగుతుంది.
ఓ అర్థమైందక్క, ఇంట్లో ఇద్దరు సర్వెంట్స్ ఉన్నా కిచెన్లో మీ రొమాన్స్ మాత్రం మిస్ చేసుకోవడం లేదన్నమాట అంటుంది నవ్వుతూ. ఆ మాటలకి అవంతి మహర్షి ఇబ్బందిగా చూసుకుంటారు. అదేమీ లేదులే, నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అవంతి చెప్పగానే, సరే అక్క, నేను కూడా ప్రయాణం చేసి అలసిపోయి ఉన్నాను, నేను ఫ్రెష్ అయ్యేసరికి నీ చేతి స్ట్రాంగ్ కాఫీ ఒకటి తీసుకొనిరా అని చెప్పి తాన్య వెళ్ళిపోతుంది. అవంతి అక్కడే ఉన్న మహర్షి వైపు కోపంగా చూస్తూ కిచెన్లోకి వెళ్తుంది. అవంతి పాలు వేడి చేస్తుండగా మహర్షి కూడా కిచెన్లోకి వచ్చి తన పక్కన కూరగాయలు ఉంటే అవి కట్ చేస్తుంటాడు. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అడుగుతుంది. నువ్వు కిచెన్లో ఉన్నప్పుడు నేను కూడా కిచెన్లో ఉంటేనే తాన్యాకి మన మీద ఎలాంటి అనుమానం రాదు, ఇదంతా నువ్వు క్రియేట్ చేసుకుందే కదా అని అంటాడు కూరగాయలు కట్ చేస్తూ. మహర్షి చెప్పిన దానికి అవంతి కూడా ఇంకేమీ మాట్లాడకుండా మహర్షిని కోపంగా చూస్తూనే కాఫీ కలుపుతుంటుంది. కలిపిన కాఫీని 3 కప్పుల్లో పోసి ఒక కప్పు అక్కడే పెట్టి మిగతా 2 కప్పులు ట్రేలో పెట్టుకుని బయటికి వెళ్తుంది. అక్కడ పెట్టిన కప్పు తన కోసమే పెట్టిందని మహర్షి అర్థం చేసుకుని దానిని చేతిలోకి తీసుకుంటాడు. అవంతి బయటకు వచ్చేసరికి తాన్య ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. తీసుకో తాన్య కాఫీ అంటూ తనకి కాఫీ కప్పు ఇచ్చి అవంతి కూడా కాఫీ తీసుకొని తన ఎదురుగా సోఫాలో కూర్చుంటుంది. మహర్షి కూడా కాఫీ కప్పుతో అక్కడికి వచ్చి తాన్యాకి ఎదురుగా అవంతి పక్కన కూర్చుంటాడు. పక్కన కూర్చోగానే అవంతి ఇబ్బందిగా చూసి తాన్య ముందు తప్పదు అన్నట్టుగా మౌనంగా ఉండిపోతుంది. అబ్బా, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే సీతారాముల వారిని చూసినట్టుగా ఉందక్కా అని అంటుంది తాన్య. మహర్షిని రాముడితో పోల్చేసరికి తన వైపు కాస్త కోపంగా చూస్తూ, మనుషుల్ని పవిత్రమైన దేవుళ్ళతో పోల్చకూడదు తాన్య, ఇంకొకసారి అలా అనకు అని అంటుంది. అసలు మా బావ దేవుడు అని నేను చెప్పుకుంటూ ఉంటే ఇంకా పోల్చటం ఏంటక్కా అని అడుగుతుంది. తాన్య మాటలు అవంతికి చిరాకు తెప్పిస్తూ, సరేలే ఆ టాపిక్ వదిలే, చదువు అయిపోయింది కదా, నెక్స్ట్ నీ ప్లాన్ ఏంటి అని అడుగుతుంది అవంతి. ఇంతకుముందు వచ్చినప్పుడే చెప్పాను కదా అక్క, బావగారు ఆఫీసులోనే జాబ్ చేస్తాను అని అంటుంది. వామ్మో, ఇది అక్కడ జాబ్ చేస్తుందంటే ఈయన గారి చరిత్ర అంతా దీనికి తెలుస్తుంది అని అనుకొని మనసులో భయపడుతుంటుంది. నన్ను మీ కంపెనీలో ఎప్పుడు జాయిన్ అవ్వమంటారో చెప్పండి బావగారు అని అడుగుతుంది తాన్య.
చదువు పూర్తి చేసుకుని వచ్చింది ఇప్పుడే కదా తాన్య, కొన్ని రోజులు పూర్తిగా రెస్ట్ తీసుకో, లేదా ఏదైనా షాపింగ్ ప్రోగ్రాం పెట్టుకోవడం, నీకు ఇక్కడ ఏమైనా ఫ్రెండ్స్ ఉంటే కలవడం లాంటివి ఉంటే చేసుకో. ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఇలా ఎంజాయ్ చేయటానికి టైం సెట్ కాదు కాబట్టి కొన్ని రోజులు రిలాక్స్ అయ్యి ఆఫీస్కి వద్దు గాని అంటాడు. సరే బావగారు, కానీ ఎక్కువ రోజులు కాదు, ఓ 2 రోజుల తర్వాత జాబ్లో జాయిన్ అవుతాను అని అంటుంది. సరే నీ ఇష్టం అంటాడు మహర్షి. ఏంటి ఈయన గారు దానికి ఇలా వరాలు ఇస్తున్నాడు? తాన్య అక్కడ జాబ్లో జాయిన్ అయితే ఈయన గారి కృష్ణలీలల గురించి తెలియటానికి నిమిషం పట్టదు అని అనుకొని కంగారు పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవంతి అనుమానంలో కూడా నిజం ఉంది కాబట్టి మహర్షి ఏం చేస్తాడు? గౌతమ్ తాన్య మళ్ళీ ఎలా మీట్ అవుతారు? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.